నమస్తే, welcome to Focus TV special story. Jangaon జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పగ్గాలు ఎవరికని ఉత్కంఠకు తెరపడనుందా అంటే నిజమనే చెప్పాలి. తాజాగా కాంగ్రెస్ లో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే నిజమనే సంకేతాలు అందుతున్నాయి. ఎమ్మెల్యేగా గెలిచిన వారికి లేదంటే ఎమ్మెల్యేలను గెలిపించిన నేతకి డీసీసీ పగ్గాలు కట్టబెట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈసారి ఒక మహిళా నేతకు డీసీసీ పదవి వరించనున్నట్లు తెలుస్తుంది. మరోవైపు తొలిసారిగా పోటీ చేసి ఓటమి ఎరుగని బీఆర్ఎస్ సీనియర్ నేతను ఓడించిన ఘనత సాధించింది ఆమె. ఇంతకీ ఆమె ఎవరు? అధిష్టానం ఆమె వైపే ఎందుకు మొగ్గు చూపింది? Let's watch this special story on Focus TV. ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి కొత్త జిల్లాగా జనగాం విడిపోయిన తర్వాత ఈ జిల్లాకు ఎంతో ప్రాధాన్యత ఏర్పడింది. ఇప్పటి వరకు డీసీసీ ఎవరికి ఇస్తారనే ఉత్కంఠ నెలకొంది. తాజాగా కాంగ్రెస్ అధిష్టానం జిల్లా అధ్యక్ష పదవిపై క్లారిటీ ఇచ్చినట్లు వార్తలు రావడంతో ఉత్కంఠకు ఇక తెరపడినట్లేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. జిల్లా అధ్యక్ష పదవి అంటే ఆషామాషి కాదు. అందులో కాంగ్రెస్ పార్టీలో జిల్లా అధ్యక్ష పదవి అంటే అంత ఈజీ కాదు. పైగా ప్రస్తుతం అధికారంలో ఉంది. జిల్లా అధ్యక్షుడికి సీనియర్లను జూనియర్లను కలుపుకుపోయే స్వభావంతో పాటు పార్టీ బలోపేతానికి అహర్నిశలు శ్రమించే గుణం ఉండాలి. అనునిత్యం ప్రజలతో మమేకమై ఉండాలి. ఈ క్రమంలో రానున్న స్థానిక సంస్థల్లో గ్రామ పంచాయతీలు, మండల ప్రజా పరిషత్, జిల్లా పరిషత్, మున్సిపాలిటీలు, కార్పొరేషన్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించే సత్తా ఉన్న నేత కావాలని అధిష్టానం ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో జనగామ జిల్లా అధ్యక్ష పీఠం కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్కంఠను రేపింది. ఈ జిల్లాకు ఎవరిని నియమించాలని కాంగ్రెస్ పార్టీ పెద్దలు సుదీర్ఘంగా పలువురి పేర్లు పరిశీలించినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో ప్రధానంగా అందరినీ కలుపుకుపోయే వ్యక్తి, దమ్ము ధైర్యం ఉన్న నేత ఎవరనే దానిపై చర్చ వచ్చినప్పుడు పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ హనుమాండ్ల ఝాన్సీరెడ్డి పేరు అనూహ్యంగా తెరపైకొచ్చినట్లు సమాచారం.
జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్లు, పీసీసీ పెద్దలు కూడా ఆమెకే పగ్గాలిస్తే బాగుంటుందని భావిస్తున్నట్లు తెలుస్తుంది. పాలకుర్తి నియోజకవర్గంలో ఝాన్సీరెడ్డి పనితీరు పార్టీని బలోపేతం చేయడంలో మరియు కార్యకర్తలకు అండదండగా ఉంటూ ఎల్లప్పుడూ జనం మధ్యలో ఉంటున్న నేపథ్యంలో పార్టీ పెద్దలను ఆకర్షించింది. మరోవైపు ఓటమి ఎరుగని సీనియర్ నేత మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావును ఓడించిన చరిత్ర ఝాన్సీరెడ్డికి ఉందని సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా పలు సందర్భాల్లో గుర్తు చేస్తూ పొగిడిన విషయం అందరికీ తెలిసిందే. అందుకే సీఎం రేవంత్ రెడ్డి కూడా జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవిని ఝాన్సీరెడ్డికి ఇచ్చేందుకు సుముఖంగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. పార్టీ అధిష్టానం వద్ద ఝాన్సీరెడ్డి పేరును సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ప్రతిపాదించినట్లు సమాచారం. సీనియర్ నేత, ప్రస్తుత జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గత ఎన్నికల్లో జనగామ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు. పైగా జిల్లాలోని నియోజకవర్గాల్లో, మండలాలలో నాయకులకు, కార్యకర్తలకు అందుబాటులో ఉండడం లేదని పార్టీలోని కొందరు వాపోతున్నారు. పార్టీ బలోపేతానికి కృషి చేయడంలో వెనుకంజలో ఉన్నట్లు తెలుస్తుంది. కొమ్మూరికి జిల్లాలో అంతగా ప్రభావం లేనట్లు వినికిడి. పార్టీ క్యాడర్ వెన్నంటి ఉంటూ ఎప్పటికప్పుడు వారితో మీటింగ్లు, ఇతర కార్యక్రమాలలో వారిని కలుసుకోవడంలో విఫలమవుతున్నట్లు పార్టీకి సమాచారం అందుతోంది. ఇంకోవైపు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలైన ఇందిర కూడా జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవిని ఆశిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఆమె కూడా ఓడిపోయిన తర్వాత పార్టీ క్యాడర్లో ఎక్కువగా టచ్లో ఉండటం లేదని, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత హస్తం గూటికి చేరిన కడియం శ్రీహరితో సఖ్యత లేనట్లు తెలుస్తుంది. సొంత పార్టీని చక్కబెట్టుకోవడంలో ఇందిర కొంత వైఫల్యం చెందినట్లు తెలుస్తుంది. సీనియర్ జూనియర్లను కలుపుకుపోయే స్వభావం ఆమెలో లోపించినట్లు కొందరు నాయకులు వాపోతున్నారు. చేర్యాల, పాలకుర్తి నియోజకవర్గాల పార్టీ క్యాడర్తో ఆమెకు పెద్దగా సంబంధాలు లేనట్లు తెలుస్తుంది. సహజంగా అన్ని నియోజకవర్గాల్లో పట్టున్న నేతకే జిల్లా పగ్గాలు అప్పజెప్పడం జరుగుతుంది. హనుమాండ్ల ఝాన్సీ రెడ్డి, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, ఇందిర ఈ ముగ్గురి నేతల పనితీరు, నాయకత్వ లక్షణాలను పరిశీలించిన తర్వాతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, PCC committee, CM Revanth Reddy Jangaon జిల్లా అధ్యక్ష పదవికి హనుమాండ్ల ఝాన్సీ రెడ్డినే సమర్థురాలనే నిర్ణయానికి వచ్చినట్లు పార్టీ వర్గాల సమాచారం. ఇక అధికారికంగా ప్రకటించడమే ఆలస్యమైన సంకేతాలు జిల్లాలో వినిపిస్తున్నాయి. జనగామ జిల్లా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, పాలకుర్తి నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు ఝాన్సీ రెడ్డి జిల్లా అధ్యక్షురాలు కావాలని కోరుకుంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.
ఇది వాటి స్పెషల్ స్టోరీ. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.